ఈ అమ్మాయి బొమ్మను ముద్దు పెట్టుకుంటుంది. అయితే సీఈఓ కుర్రాడికి కూడా ఎవరో ముద్దు పెట్టినట్లు అనిపిస్తుంది. దీనితో సీఈఓకి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మళ్లీ ఈ అమ్మాయి బొమ్మను ముద్దు పెట్టుకుంటుంది. అప్పుడు ఈ కోటీశ్వరుడు చుట్టూ చూడగా అక్కడ ఎవరూ ఉండరు. ఇంతలో ఈ అమ్మాయి బొమ్మ ప్యాంటును లాగేసరికి ఈ కుర్రాడి ప్యాంటు కూడా జారుతుంది. అప్పుడు ఈ సీఈఓ మీటింగ్ క్యాన్సిల్ చేసి బయటకు వచ్చేస్తాడు. నిజానికి ఈ కోటీశ్వరుడికి ఆ బొమ్మ లింక్ అయ్యి ఉంటుంది. కానీ ఈ విషయం ఈ అమ్మాయికి తెలియదు. ఇంతకు ముందు రోజు అనుకోకుండా ఈ అమ్మాయి ఈ కోటీశ్వరుడికి ముద్దు పెడుతుంది. అప్పుడు ఈమెకు సిగ్గుగా అనిపిస్తుంది. అయితే ఈ కుర్రాడు ఈమెను గుర్తు పెట్టుకుంటాడు. ఆ రోజు రాత్రి ఈమె ఇంటికి వచ్చాక ఈమె తన ఇంట్లో ఒక బొమ్మను చూస్తుంది. ఇది అచ్చం ఆ కోటీశ్వరుడిలాగానే ఉంటుంది. అయితే ఈ బొమ్మ నిజంగా ఆ కోటీశ్వరుడితో లింక్ అయ్యి ఉందని ఈ అమ్మాయికి తెలియదు. ఈ కోటీశ్వరుడు స్నానం చేస్తూ ఉంటాడు. అప్పుడు ఈ అమ్మాయి తన దగ్గర ఉన్న ఈ బొమ్మ తడిసిపోయి ఉండడం చూస్తుంది. వెంటనే ఈమె బొమ్మను ఆరపెడదాం అని హెయిర్ డ్రయర్ తేవడానికి వెళ్తుంది. కానీ ఈ కుర్రాడు అప్పటికే స్నానం చేసి బట్టలు వేసుకుని పడుకోవడానికి సిద్ధమవుతాడు. అయితే ఈ అమ్మాయి వచ్చేసరికి ఆ బొమ్మ పూర్తిగా ఆరిపోయి బట్టలు వేసుకుని ఉండటం చూస్తుంది. అప్పుడు ఈమె బొమ్మ బట్టలు తీసేస్తుంది. దీనితో ఈ కుర్రాడు భయపడిపోతాడు. ఎందుకంటే ఒక్కసారిగా ఇతడి బట్టలు మాయమైపోతాయి. మరుసటి రోజు ఈ అమ్మాయి పార్టీకి వెళ్ళగా అదే పార్టీకి సీఈఓ అయిన ఈ కోటీశ్వరుడు కూడా వస్తాడు. అలాగే అదే పార్టీకి ఒక కోటీశ్వరుల అమ్మాయి రావడం ఈమె ఊహించలేదు. నిజానికి ఆ కోటీశ్వరుల అమ్మాయి సీఈఓను సీక్రెట్గా ప్రేమిస్తుంది. అయితే ధనిక అమ్మాయి ఈమెను నువ్వు చాలా పేదదానివి అని, నీకు సీఈఓ దగ్గర పనిచేసే అర్హత లేదని అంటుంది. అలాగే మందు గ్లాసు ఈమెపై పోయగా వెంటనే ఈ అమ్మాయి ఆ బొమ్మను అడ్డు పెట్టుకుంటుంది. ఇంతలో ఆ మందు సీఈఓ మీద కూడా పడుతుంది. దీనితో ఈ ధనిక అమ్మాయి సీఈఓ కుర్రాడిని తుడుస్తూ ఉండగా ఈమెను తోసేస్తాడు. ఆ తర్వాత ధనిక అమ్మాయి ఈ అమ్మాయిని నీవల్లే పార్టీ డిస్టర్బ్ అయిందని ఈమె దగ్గర ఉన్న బొమ్మ లాక్కుంటుంది. అప్పుడు ఈమె తన బొమ్మ తీసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇంతలో ధనిక అమ్మాయి ఈమెను నీళ్లలో తోసేస్తుంది. కానీ ఈమె ధనిక అమ్మాయిని కూడా పట్టుకుని లాగేయగా వీళ్ళిద్దరూ స్విమ్మింగ్ పూల్లో పడతారు. వీళ్లతో పాటు బొమ్మ కూడా పడుతుంది. అప్పుడు కోటీశ్వరుడు ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే తన బట్టలు కూడా తడిచిపోతాయి. అప్పుడు ఇతడు వెంటనే స్విమ్మింగ్ పూల్లోకి దూకి ఆ అమ్మాయిని కాపాడతాడు. మరుసటి రోజు ఈమె నిద్రలేచేసరికి ఆ బొమ్మ తెల్లటి బట్టలు వేసుకుని ఉంటుంది. ఇంతలో ఈమె బొమ్మ బట్టలు తీసేసరికి ఈ కోటీశ్వరుడి బట్టలు కూడా ఊడిపోతాయి. తర్వాత స్టోరీ చూడాలంటే వీడియో లైక్ చేసి పార్ట్ టూ అని కామెంట్ చేయండి.